హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి నేను ఒకటి బ్లాగు ఒకటి ఎన్ని పెట్టినా నాకు అసలు ఒక్కోసారి వ్యర్థం అనిపిస్తుంది అండి, కొంచెం బాధ అనిపిస్తుంది. వ్యూస్ ఎంత దారుణంగా ఉన్నాయంటే అసలు యూట్యూబ్ ఎందుకు చేస్తున్నా అనిపించే విధంగా ఉన్నాయన్నమాట. కానీ ఎందుకులేండి, వ్యూస్ గురించి చెప్తే మరీ దారుణంగా వస్తున్నాయి. ఎందుకు అసలు నా వీడియో వెళ్తున్నాయా లేదా, ఏదో ఏమైందో అర్థమే కాలేదు. చూద్దాం చూద్దాం, ఈరోజు చూద్దాం, రేపు చూద్దాం, ఏమన్నా వైరల్ అవుతాయేమో, పెరుగుతాయేమో, వ్యూస్ పెరుగుతాయేమో అని పెడతానే ఉన్నా. పెరుగుతాయి అవుతుందిలే అనే హోప్తో అయితే పెడుతూనే ఉన్నా అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఆ బ్లౌజ్కు లైనింగ్ అతికిచ్చేది అయితే ఈ వీడియోలో అయితే చూపించాలనుకున్నానండి. అదే చూడండి, ఆ జాకెట్కి ఒక సైడ్ వచ్చేసి పెద్దది బార్డర్ ఇచ్చినారనమాట, సిల్వర్ కలరు. ఒక సైడు చిన్న బార్డర్ ఇచ్చినాడు. ఇంకా అంటే ఒక సైడ్ ఒక రెట్ట, ఒక సైడ్ ఒక రెట్ట అతికిచ్చాను నేను. అలా అతికిచ్చేదానికి లేదనమాట. ఇప్పుడు ఇంకా పెద్ద బార్డర్ ఉంది కదా, ఇంకా అదే పెట్టాలనేసి మధ్యలో కట్ చేసి అవతల ఇవతల పీసులు జాయిన్ చేయాలన్నమాట. హ్యాండ్స్కు జాయిన్ చేసేసి రెట్టలు అతికిచ్చేయాలి. ఇది చాలా సతాయించిందండి జాకెట్. చాలా తక్కువ వచ్చిందనమాట. తక్కువ వచ్చింది ఎందుకో, తక్కువ వస్తే యాడికి లేకుండా తక్కువ వచ్చానే ఉంటుంది. ఒక క్రాస్ పట్టీకి మందం పట్టి అంటాం కదా, దాంట్లో అతుకులు పడినాయి, సంక పీసులు లైట్గా ఉన్నాయి అనమాట. ఇంక ఎలాగోలా అడ్జస్ట్ చేసేసినాను ఎలాగోలా. ఇది నా జాకెటే కాబట్టి నేను కొంచెము 70 పాయింట్లు మాత్రమే ఉందన్నమాట లైనింగ్. దాంట్లో ఫుల్ హ్యాండ్స్ అంటే సరిపోదు, అందుకనేసి మళ్ళీ ఇంకొక పీస్ ఉంటే దాంట్లో నేను హ్యాండ్స్ కట్ చేసి మిగతాటి back part front part cut చేసినాను అనమాట. ఇప్పుడు ఈ జాకెట్ చాలా లేట్ అయిందండి. నేను ఎలా అతికించుకుంటానో సింపుల్గా చెప్తాను చూడండి. గుండు పిన్ను లేదా పిన్సూదులతో అయితే నేను లైనింగ్ అతికించుకుంటానండి తొందరగా. ఇదే అలవాటు అయిపోయింది అనమాట నాకు. ఎన్ని ట్రిక్స్ తెలిసినా కూడా అది ఫాలో గాను, ఇదే ఫాలో అవుతాను. రెట్టలు అయితే భలే సతాయించుతాయండి. క్రాసులు క్రాసులు వచ్చి క్రాస్గా ఉందన్నమాట. క్లాత్ అంతా కట్ చేస్తే అసలు అంత సరిపోదు. నేను కొంచెం మిస్టేక్ చేసిన అనిపించింది. హాఫ్ హ్యాండ్సే కట్ చేసింటే సరిపోయింది. కొంచెం పెద్దగా ఉందిలే అనుకొని హ్యాండ్స్ కట్ చేసినాను. దానికైతే అతుకులు అయితే పడింది, కానీ ఈ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్లకైతే అతుకులు పడలేదండి. ఎంత క్లాత్ తక్కువ వచ్చినా కూడా బ్యాక్ పార్ట్లో అతుకులు పడకూడదు అనమాట. ఫ్రంట్ పార్ట్కు తగ్గున టక్స్లు వేస్తాం కదా, అక్కడైనా అతుకులు వేసుకోవచ్చు, కానీ పై వైపునైతే వేయకూడదు అనమాట. సరిపోయింది నాకు, అస్సలు కొంచెం కూడా మిగలలేదనమాట. ఇంకా మందం పట్టి కింద మందం పట్టి కొంచెం అతుకులు పడినాయి, కానీ ఆడికాడికి సరిపోయింది. ఆ కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అది వచ్చేసి సంక పీసులకి అయితే జాయిన్ చేసిన అనమాట. ఇలా చూడండి, ఇక్కడ రెట్టలకు వచ్చేసి ఇలా అటు సైడ్ ఇటు సైడ్ కొంచెము క్లాత్ అయితే జాయిన్ చేసినాను అనమాట. కొంచెం ఫుల్ హ్యాండ్స్ కదా, అందుకనేసి కొంచెం క్లాత్ అయితే జాయిన్ చేసి అందులో బుగ్గ హ్యాండ్స్ పెట్టాలనేసి నేను క్లాత్ కొంచెం ఎక్కువే తీసుకున్నాను అనమాట. ఇక్కడ హ్యాండ్స్కి ఇది ఇంకా ఇక్కడ రెట్టలకైతే అతికిచ్చేయాలన్నమాట. చాలా రిస్క్ అయిందండి క్లాత్, యాడికి తక్కువ వస్తానే ఉందనమాట. ఎలాగోలా మొత్తానికి అయితే జాకెట్ కుట్టేసినాను. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ అయితే అతికిచ్చేసినాను, అది అయితే చూపిలేదనమాట. ఉల్టా వేసేసినానంటే పైన కుట్టేసి లోపలికి తిరగదిప్పేసినాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇలా నేను పిన్నులు అన్నీ పెట్టుకుంటానండి. గుండు పిన్నులు వాడుకునేదాన్ని, అవి చిన్న చిన్నగా చిన్నగా ఉంటాయి కదా, అవి కింద పడితే మా వాడు నోట్లో పెట్టుకుంటాడేమనేసి భయంతో ఇప్పుడు పిన్ను సూదులు వాడుకుంటున్నాను అనమాట. ఇలా ఒక 6-7 పిన్ను సూదులు మొత్తం కదలకుండా నెక్కుకు మొత్తం వెనక అంతా నీట్గా పెట్టేసినాను. పిన్ అయితే ఊరికే జస్ట్ అలా గుచ్చేసి పెడతాను అనమాట, మళ్ళీ తీసేస్తాను. ఇలా అయితే తొందరగా కుట్టుకోవచ్చండి, జరగదు. ఏంటంటే ఈ క్లాతు 400 అని చీర తీసుకున్నాను కానీ భలే సతాయించుతుందండి క్లాత్, అస్సలు బాగాలేదనమాట. ఇంకోటి 300 అనే తీసుకున్నాను, అది క్లాత్ అయితే బాగుంది, కుట్టేదానికి కూడా బాగుంది. ఇది బ్లౌజ్ అయితే పీస్ చాలా పతలాగా అలా అనిపించింది అనమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లు చూడండి, సంక సంక ఎదురెదురుగా పెట్టాలి, లేదంటే నెక్కు నెక్కు ఎదురెదురుగా పెట్టాలన్నమాట. ఇక్కడ నేను నెక్కు నెక్కు ఎదురెదురుగా పెట్టేసినాను, సరిపోయిందనమాట. ఇక్కడ వచ్చేసి వీటికి కూడా బ్యాక్ పార్ట్ అయితే కుట్టేసినాను. అస్సలు ఇంత పతలా క్లాత్ అయినా కూడా పిన్నులు బాగా ఇలా కింద జాకెట్ పీస్ వచ్చేసి బాగా నీట్గా సర్దేసి పెట్టినాను కాబట్టి అసలు కొంచెం కూడా లేలేదండి, భలే నీట్గా అతుకునింది అనమాట. ఏమంటే క్లాత్ కొంచెం తక్కువ వచ్చింది కానీ పిన్నులు అయితే బాగా కుదురుకున్నాయి. పిన్నులు బాగా పెట్టినాను, మొత్తం చుట్టూ కుట్టు కూడా బాగా వేసినాను అనమాట. అలా చూడండి, క్రాస్ కటింగ్ జాకెటు ఇక్కడ క్రాసే పెట్టుకోవాలండి, అంటే లైనింగ్ క్రాస్గానే కట్ చేసుకోవాలి. పెట్టుకోవడం కూడా జాకెట్ పైన క్రాస్గానే పెట్టుకోవాలన్నమాట. లైనింగ్ క్రాస్గా కట్ చేసి జాకెట్ పైన స్ట్రైట్గా పెట్టి కుట్టేసుకున్నామంటే అప్పుడు క్రాస్ కటింగ్ రాదనమాట, అది నార్మల్ కటింగ్ లేకే వెళ్ళిపోతుంది. అన్నీ కుట్టేసినాను, చుట్టూ క్లాత్ అయితే కట్ చేయాలన్నమాట. ఇంకా ఇక్కడైతే మొత్తం అన్నీ కుట్టేసినాను, హ్యాండ్స్ బ్యాక్ ఫ్రంట్ అన్నీ ఇలా అయితే కట్ చేసినాను. నీట్గా వచ్చింది చూడండి, నీట్గా అతుకుంది. పైకి అయితే క్లాత్ నీళ్ళుకోలేదు చూడండి, అదే ఇలా చూసుకోవాల్సి కనపడుతుంది అనమాట. అప్పుడే కొంచెం నీళ్ళుకునేదంటే చూడండి ఎంత బాగా నీట్గా అతికిచ్చేసిన అనమాట. లైనింగ్ తొందరగా అయిపోయింది పిన్నులు పెట్టుకోవడం వల్ల. చూడండి, ఇదండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో చాలా మందికి వెళ్తుంది, అందుకే లైక్ చేయండి లైక్ చేయండి అంటున్నాను. అతికియడం అయితే నీట్గా అతికిచ్చాను. హ్యాండ్స్ కూడా కొంచెం సిల్వర్ కలర్ బార్డర్ కొంచెం పెద్దగా ఉండేదాన బాగా అనిపించింది అనమాట. హ్యాండ్స్ కూడా పక్క మా వాడైతే తొక్కి తొక్కి పెడుతున్నాడు అనమాట. బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ అయితే అతికిచ్చేసినాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇది అనమాట వ్లాగు. అలా నీట్గా అతికిచ్చేసినాను చూడండి, బాగుందా? నచ్చిందా వీడియో? సింపుల్గా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అతికించుకుంటారు కదా, నేనైతే ఈ విధంగా అయితే లైనింగ్ జాకెట్కి అతికిస్తానండి. బాయ్.